శివాజీ బాత్రూమ్ కడిగే పనుల్ని చేస్తూ హౌస్లో కన్నీళ్లు పెట్టుకుంటున్న పల్లవి ప్రశాంత్. అసలు విషయానికి వస్తే ఇప్పుడు ప్రెసెంట్ అమర్దీప్ కెప్టెన్ అనే విషయం తెలిసిందే. రేషన్ మేనేజర్గా శివాజీని పెట్టుకుంటాను అంటే నీ కింద నేను చేయను, నువ్వు ఎలక్టెడ్ కెప్టెన్ కాబట్టి అంటూ తేల్చి చెప్పడంతో సరే అన్న నువ్వు బాత్రూమ్ పనులు చెయ్యు అంటూ అమర్దీప్ అయితే క్లారిటీ ఇచ్చేస్తాడు. అప్పటి నుండి శివాజీ బాత్రూమ్ పనులన్నీ చేస్తూ ఉన్నాడు. ఇందులో భాగంగానే ఈరోజు కూడా శివన్న బాత్రూమ్ క్లీనింగ్ చేస్తూ ఒరే నాకు నడుము నొప్పిరా, రోజు చేయలేకపోతున్నాను అనడంతో సరే అన్న నువ్వు చేయకు, నీ పని నేనే చేస్తాను అంటూ పల్లవి ప్రశాంత్ అయితే శివాజీ వంతు తీసుకొని బాత్రూమ్స్ క్లీన్ చేస్తూ ఉంటాడు. అలా క్లీన్ చేస్తూ అయితే కాస్త ఎమోషనల్ కూడా అయ్యాడని చెప్పుకోవచ్చు. అందరి కింద ఎంత తగ్గి ఉండి ఎంత పనులు చేస్తున్నా ఎంత హెల్ప్ చేస్తున్నా తిరిగి నేను ఏమీ చేయడం లేదని అంటున్నారు. తిరిగి నాకు ఏ గుర్తింపు ఉండడం లేదు. ఈ హౌస్లో అందరిలో ఉంటున్నా ఒంటరిగా ఉంటున్నాను ఫీలింగ్ అని ఉంటుంది తప్ప దానికి మించి మరేమీ ఉండట్లేదు అంటూ బాత్రూమ్స్ వాష్ చేస్తూ పల్లవి ప్రశాంత్ అయితే బాధపడుతూ ఉన్నాడు. నిజం చెప్పాలంటే ప్రశాంత్ ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా తన నోటి నుండి ఎటువంటి బూతి మాట రాలేదని చెప్పుకోవచ్చు. ఎవరిని ఏమీ పెద్దగా అంటున్నట్లు కూడా కనిపించలేదు. తన లైన్స్ అయితే ఏ రోజు క్రాస్ చేయకుండా ఉన్నాడని చెప్పుకోవచ్చు. మరి ప్రశాంత్ ప్రవర్తనపై మీకేమనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ చేయండి.